Mangalagiri Shri Nancharma ప్రాంగణంలో నిర్మించినటువంటి శ్రీ భద్రావతి సమేత భావనర్షి స్వామివారి నూతన కళ్యాణ మండపానికి ప్రారంభోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం కార్యవర్గం ఈరోజు సాయంత్రం విలేకరుల సమావేశంలో తెలిపారు. ఎన్నో అంగులతో నిర్మించినటువంటి ఈ నూతన కళ్యాణ మండపాన్ని రేపు ఉదయం రాష్ట్ర IT మరియు ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుందని కార్యవర్గ సభ్యులు తెలియజేశారు. రేపటి నుంచి ఈ ప్రాంత ప్రజానీకానికి ఈ కళ్యాణ మండపం అందుబాటులోకి వస్తుందని వారు తెలిపారు. పేద మధ్యతరగతి ప్రజానీకానికి అన్ని రకాల శుభకార్యాలకు ఈ కళ్యాణ మండపం అందుబాటులో ఉంటుందని కార్యవర్గ సభ్యులు తెలియజేశారు. ఈ విలేకరుల సమావేశంలో పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం అధ్యక్ష కార్యదర్శులు చిందికింది కనకయ్య, దామల కుబేరస్వామి, అదేవిధంగా ఉపాధ్యక్షులు గుత్తికొండ ధనంజయ్, సహాయ కార్యదర్శి రామనాథం పూర్ణచంద్రరావు, ట్రెజరర్ గజ్జి రవీంద్రనాథ్ తదితరులు పాల్గొన్నారు.
కుమారుడు పెళ్లి కుమార్తె రూము కూడా నిర్మించుకోవడం జరిగింది. దీనికి దీనికి ఇతోధికంగా సహాయ సహకారాలు అందించినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా సహాయ బాగా సహాయ సహకారాలు అందించారు అందరూ కూడా, ప్రజలందరూ కూడా. వాళ్ళందరికీ కూడా ముందుగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లాగే మరి ఈ kalyana mandapam మరి అందరికీ అందుబాటులో ఉండే విధంగానే రేట్ ఫిక్స్ చేసి వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అట్లాగే గుళ్ళో కూడా ఎవరన్నా చిన్న చిన్న వాళ్ళు చేసుకునే దీని వెసులుబాటు కూడా ఉంది. గుడి గుళ్ళో మ్యారేజ్ చేసుకోవచ్చు, ముందు భోజనాలు పెట్టుకోవచ్చు. దాన్ని కూడా ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. అట్లాగే రానుండే రోజుల్లో మరి దీని అభివృద్ధి కోసం అందరూ సహాయ సహకారాలు అందించాలని, అట్లాగే రేపు ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ప్రారంభోత్సవానికి వస్తున్నటువంటి వస్తున్నటువంటి నారా లోకేష్ గారు ప్రారంభోత్సవం చేస్తున్నారు.
స్వామి వార్ల kalyana mandapam కూడా నిర్మించుకోవటం జరిగింది. అది రేపు ఉదయం అనగా ఎనిమిది రేపు ఎనిమిదవ తేదీన అంటే ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఓపెనింగ్ కార్యక్రమం పెట్టాము. దానికి ఓపెనింగ్కి మన రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు kalyana mandapam opening, అట్లాగే లోపల కళ్యాణ వేదిక ఓపెనింగు పెద్దలు గౌరవనీయులైనటువంటి మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారి చేత ఓపెనింగ్ కార్యక్రమం ప్రారంభోత్సవం చేసుకోవటం జరుగుతుంది. కనుక మంగళగిరిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భవిష్యత్తులో ఈ కళ్యాణ మండపాన్ని ఉపయోగపెట్టుకొని ఈ సంఘానికి అందరూ కూడా సహకరించాలని చెప్పి మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం వారి ఆధ్వర్యంలో విన్నవించుకుంటున్నాం.
సంఘం ఏర్పాటు చేస్తున్నటువంటి కళ్యాణ మండపంలో సామాన్యుడికి కూడా అందుబాటులో విధంగా ఉండే విధంగా ఇక్కడ శుభకార్యాలు అన్ని ఫంక్షన్లు చేసుకునేదానికి వెసులుబాటు కల్పిస్తున్నాం. అతి సుందరంగా ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది. ఎంతోమంది ఉదారమైనటువంటి మరి ఆ భక్తుల ఆధ్వర్యం, దాతల ఆధ్వర్యంలో మరి ఈ కళ్యాణ మండపం రూపుదిద్దుకుంది. కనుక యావన మంది ప్రజలందరూ కూడా ఈ కళ్యాణ మండప ప్రారంభోత్సవానికి విచ్చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు సరస్వతి అమ్మవారిది ఉంది. అలానే ఏదన్నా ఆ విద్యకు సంబంధించిన అభి అక్షరాభ్యాసాలు ఇలాంటివన్నీ కూడా చేసుకోవడానికి వెసులుబాటు కల్పించాం. అలానే దీని ముందు ఇలా భోజనాలు పెట్టుకోవచ్చు. సామాన్యులు కూడా పెళ్లి చేసుకొని, ఆ ఇది చేనేత సామాజిక వర్గానికి చెందినవాడు కాబట్టి అందరం సామాన్యులకు కూడా ఇందులో ఈ గుళ్ళో పెళ్లి చేసుకొని ఇక్కడ భోజనాలు పెట్టుకునేటట్టుగా అందుబాటులో ఇవ్వాలన్నదే మా లక్ష్యం. అలానే ఇంకా ముందు ముందు దాతల సహకారంతో ఇంకా కొన్ని నిర్మించే అవకాశం ఉంది.